nellore జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాపించకుండా అధికారులు చర్యలు చేపట్టారు. పొదలకూరు మండలంలోని చాటగుట్ల గ్రామంలోని కోళ్ల ఫారం వద్ద జిల్లా పంచాయతీ అధికారి Susmitha Reddy, veterinary deputy director Nagamani, AD Aruna, డాక్టర్లు శిరీష, రాధిక, మురళీకృష్ణారెడ్డి, సిఐ రాంబాబు కలిసి కోళ్ల ఫారంలో శానిటైజేషన్ చేయించి పాటించాల్సిన నియమాలను ప్రజలకు, పౌల్ట్రీ రైతులకు వివరించారు. ఈ సందర్భంగా డీపీఓ సుస్మితారెడ్డి మాట్లాడుతూ నిబంధనల ప్రకారం కోళ్లు మరణించిన ప్రాంతానికి 10 కిలోమీటర్ల పరిధిలో 3 రోజుల పాటు చికెన్ షాపులను మూసివేయాలని, కిలోమీటర్ పరిధిలో 3 నెలల వరకు చికెన్ షాపులు తెరవకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. అలాగే ఆయా ప్రాంతాల నుంచి 15 రోజుల వరకు కోళ్లు బయట ప్రాంతాలకు డెలివరీ చేయకుండా, ఇతర ప్రాంతాల నుంచి అక్కడికి కోళ్లను సరఫరా చేయకుండా చూడాలన్నారు. వ్యాధి కారణంగా మరణించిన కోళ్లను భూమిలో పాతిపెట్టాలని తెలిపారు. అలాగే కోళ్ల ఫారంలో పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రజలు, కోళ్ల పెంపకందారులు, చికెన్ షాపుల నిర్వాహకుల్లో బర్డ్ ఫ్లూపై అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆయా గ్రామాల కోళ్ల ఫారాల్లో శానిటైజేషన్ చేయిస్తామన్నారు. పట్టణంలోని చికెన్ దుకాణాలను మూయించేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వెటర్నరీ అధికారులు, పోలీసులు, కోళ్ల ఫారాల యాజమాన్యం పాల్గొన్నారు.
తోటి లైజన్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రోజు ఇమీడియట్ గా టీం అంతా వచ్చున్నారు. ఇక్కడ శానిటైజేషన్ జరుగుతుంది. ఈ రెండు ఫార్మ్స్ లో అన్ని రకాల పౌల్ట్రీ మెటీరియల్ ఏదైతే ఉందో, ఫీడ్ కావచ్చు, ఎగ్స్ కావచ్చు, మిగిలిపోయిన కోళ్ళు కావచ్చు, ఏదైనా కూడా మొత్తం డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఈ ఏరియా అంతా కూడా 1 కిలోమీటర్ రేడియస్ లో కంటైన్మెంట్ జోన్ గా ప్రకటించడం జరిగింది. అలాగే 10 కిలోమీటర్స్ రేడియస్ వచ్చి మనకి సర్వేలెన్స్ జోన్. ఈ 1 కిలోమీటర్స్ రేడియస్ లో ఒక 3 మంత్స్ వరకు ఎటువంటి పౌల్ట్రీ సంబంధించి కోడిగుడ్లు కానివ్వండి, చికెన్ కానివ్వండి అమ్మడం కొనడం జరగకూడదు. అలాగే బయట నుంచి ఎక్కడి నుంచి కూడా కోళ్ళు లోపలికి బర్డ్స్ రావడం కానీ, ఇక్కడ నుంచి బయటికి పోవడం కానీ, బర్డ్స్ సంబంధించిన ఫీడ్ కూడా రావడం పోవడం జరగకూడదు. అలాగే 10 కిలోమీటర్స్ రేడియస్ లో వచ్చి 3 నెలల వరకు ఎటువంటి బర్డ్స్ లోపలికి రావడం కానివ్వండి, 1 మంత్ 1 కిలోమీటర్ రేడియస్ వచ్చి 3 నెలలు అండి. 10 కిలోమీటర్స్ రేడియస్ వచ్చి 3 డేస్ వరకు చికెన్ షాప్స్ అన్ని కూడా మూసేసేయాలి. అంటే ఈ రోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజులు కూడా చికెన్ అండ్ పౌల్ట్రీ సంబంధించిన షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ 15 డేస్ వరకు బయట నుంచి కొత్తగా మనకి బర్డ్స్ రావడం కానీ, అలాగే ఇక్కడ నుంచి బర్డ్స్ బయటకు వెళ్ళడం కానీ జరగకూడదు. అలాగే ఈ 10 కిలోమీటర్స్ రేడియస్ సర్వేలెన్స్ జోన్లో ఉన్న పీపుల్ కానీ, వాళ్ళ ఇండ్లలో ఉన్న పౌల్ట్రీ ఎక్కడన్నా కోళ్ళు, బ్యాక్ యార్డ్ పౌల్ట్రీలో ఏదైనా కోళ్ళు చనిపోయినా కూడా ఏదైనా డౌట్స్ వస్తే ఇమీడియట్గా వాళ్ళు లోకల్ పంచాయత్ సెక్రటరీకి, వెటర్నరీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాటిని ఇమీడియట్గా టెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజలందరూ కూడా మీకు మెడికల్ క్యాంప్స్ జరుగుతాయి. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఆల్రెడీ డిస్ట్రాయ్ అయిపోయింది. సో అంతా కూడా శానిటైజేషన్ కూడా ఈ రోజు ఈవినింగ్ కల్లా మొత్తం కంప్లీట్ అవుతుంది. దీని మీద ఎవరు కూడా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదండి. సో జస్ట్ ఫీవర్ ఏదైనా ఉంటే మనకి హెల్త్ వాళ్ళకి చెప్తే వాళ్ళు టెస్ట్లు అవి చేస్తారు. జస్ట్ మనం కాషియస్గా ఉంటే సరిపోతుంది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి స్ట్రిక్ట్గా మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి లోపలికి బయటికి ఎటువంటి ఈ కోళ్ళు కానివ్వండి, ఫీడ్ కానీ రావడం పోవడం జరగకుండా చెక్ పోస్ట్ ఒకటి పెట్టేసి మానిటర్ చేసుకుంటే మనకి నీట్గా అంతా కూడా క్లియర్ అయిపోతుంది. అయితే ప్రజలందరూ కూడా దయచేసి గవర్నమెంట్ సహకరించాలి. ఈ 1 కిలోమీటర్ రేడియస్లో ముఖ్యంగా 3 మంత్స్ వరకు మనం అలో చేయము. అండ్ 10 కిలోమీటర్ రేడియస్లో 3 డేస్ వరకు చికెన్ అండ్ పౌల్ట్రీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అండ్ 15 డేస్ వరకు ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్ బర్డ్స్ని అలో చేయట్లేదు. అది లోపల లోపలే మనము చేసుకోవాలి. ఎక్కడైనా సస్పెక్టెడ్ ఉంది, జబ్బు ఉంది అని తెలిస్తే మటుకు కల్లింగ్ అంటారు. అంటే ఆ బర్డ్స్ అన్నిటిని కూడా చంపడం జరుగుతుంది. అండ్ చాలా సేఫ్గా బరీ చేయడము, ఒక 40 సెంటీమీటర్స్ లోతులో వాటిని బరీ చేయడము, దాన్ని ప్రాపర్గా శానిటైజేషన్ చేయడం. ఎందుకంటే మళ్ళీ కుక్కలు అలాంటివన్నీ కూడా వాటిని బయటకు లాగే అవకాశం ఉంది కాబట్టి సేఫ్గా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇన్స్ట్రక్షన్స్ అండి కలెక్టర్ గారి సైడ్ నుంచి. Thank you.
Madam, ఇది ఆల్రెడీ 10 డేస్ అయింది కదా మేడం, మామూలు రిపోర్ట్ పంపించి మేడం. ఈలోగా తిన్న వాళ్ళు ప్రజలకు కానీ ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది?
అలా ఏం లేదండి. మాక్సిమం మనం కుక్ చేసుకొని తింటారు కాబట్టి దాన్ని మాంసం పచ్చిగా తినరు కదండి ఎవరు కూడా. ఈ వైరస్లన్నీ కూడా వేడి తగిలినప్పుడు చనిపోతాయి. సో అలాంటి పరిస్థితి అయితే వచ్చే అవకాశం లేదండి. బాగా ఉడకపెట్టిన తర్వాత తింటారు, కోడికూర అయినా కూడా చికెన్ అయినా కూడా. అలాంటి ప్రాబ్లం ఏం లేదు, అలాంటి భయపడాల్సిన అవసరం కూడా లేదు.